పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు అద్భుతంగా ఉందని, ఇది మంచి సినిమా అని, అందరూ చూడాల్సిన సినిమా అని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోరారు. నెల్లూరులోని ఎస్ టూ థియేటర్స్లో హరిహర వీరమల్లు సినిమాని ఆయన తన మనుమడు రణదేవరెడ్డితో పాటు సర్వేపల్లి నియోజకవర్గ టీడీపీ నాయకులతో కలిసి సినిమాను సోమిరెడ్డి వీక్షించారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చూశానన్నారు. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం అద్భుతంగా ఉందన్నారు. పేదలకు అండగా నిలవడం, హిందూ ధర్మం కోసం పోరాడే వారికి అండగా నిలవడం తదితర అంశాలతో సినిమాను బాగా తీశారన్నారు. సోమిరెడ్డి మనుమడు రణదేవరెడ్డి మాట్లాడుతూ ఫైటింగ్స్, హార్స్ రైడింగ్ నాకు చాలా నచ్చాయన్నారు.
చాలా రోజుల తర్వాత మంచి సినిమా చూసాము, హరిహర వీరమల్లు. పవన్ కళ్యాణ్ గారు వీరమల్లు, హరిహర వీరమల్లు రియల్. నేను ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత చెప్తూ వచ్చిన కొన్ని విషయాల్లో ఆయన ఇప్పటిదాకా రియల్ హీరో. ఇప్పుడు రాజమండ్రిలో బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు బయట వచ్చి మాట్లాడినప్పుడు రియల్ హీరో అయినాడని చెప్పా. ఇక్కడ ఈ సినిమాల్లో కూడా రియల్ హీరోలాగానే యాక్ట్ చేసినాడు. నిజంగా ఎమోషనల్. నాకైతే సెకండ్ హాఫ్ పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఓవరాల్గా cinema heart touching, heart touching. ఆ పేదోళ్ళని సేవ్ చేయటము, ఆ హిందూ I mean ధర్మాన్ని కోసం ఉండే వాళ్ళని కాపాడటం కానీ, ఇవన్నీ చూసిన తర్వాత నా నాకు అసలు కంప్లీట్ సినిమా ఎప్పుడైందో కూడా తెలియదు. అంత బ్యూటిఫుల్గా ఆయన యాక్ట్ చేయటము, కొన్ని పాటల్లో ఆయనే సొంతగా ఆయనే పాడటము, ఇవన్నీ నిజంగా మంచి cinema. I mean hit movie. నాకు నాకు నేను మొత్తం ఇష్టపడిన వాటిల్లో ఓవరాల్గా ఐదారు సినిమాలు ఉంటాయి ఈ లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో. దాంట్లో పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు ఒకటి. బాబీ డియోల్ కానీ అందరూ చాలా బాగా యాక్ట్ చేసినారు. నంబర్ ఆఫ్ హీరోస్ దాంట్లో పవన్ కళ్యాణ్ గారితో కూడా షేర్ చేసుకున్నారు. అందరూ అందరూ బ్యూటిఫుల్గా చేశారు. Heart touching, heart touching, heart touching.
Pawan Kalyan hero బ్రహ్మాండంగా చేశారు. ఆ మూవీ నాకు చాలా చాలా నచ్చింది. పూర్ పూర్ పీపుల్ని పూర్ పీపుల్ని హెల్ప్ చేసి హెల్ప్ చేసి పోరాడారు. ప పవన్ కళ్యాణ్ వాళ్ళని సేవ్ చేసి అందరినీ హెల్ప్ చేసి వీళ్ళని అందరినీ చంపేశారు. మూవీ చాలా బాగుంది.
ఫైటింగ్, హార్స్ రైడింగ్ ఎట్లా చేశారు, చాలా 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 బాగా చేశారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.